వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట పదమూడవ అధ్యాయము ఏడవ వచనము నుండి తొమ్మిది వరకు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకొని దావీదు గారు దేవుని ఎలా స్తుతించాడు, ఎలా ఆరాధించాడు, ఎలా మహిమపరిచాడో మనకు ఈ అధ్యాయంలో చూస్తే అర్థమవుతూ ఉంది. కాబట్టి ఆయన యొక్క గొప్పతనము, ఆయన ఏమై ఉన్నాడు, ఏమి చేయగలడు అనేది ఈ కీర్తన రాస్తూ దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. యెహోవాను స్తుతించుడు అని మొదటి వచనంలో ప్రారంభించాడు. చివరి వచనంలో యెహోవాను స్తుతించుడు అని ముగించాడు. అంటే దేవుని స్తుతించుట్లో ఎంత ఇష్టపడుతున్నాడు, దేవుని ఎలా మహిమపరుస్తున్నాడు, దేవుని ఎలా ఘనపరుస్తున్నాడో ఈ కీర్తన మనము వినినప్పుడు, చదివినప్పుడు, ధ్యానించినప్పుడు మనకు అర్థమవుతుంది. మనము చదువుకుందాం. ఏడవ వచనం ప్రారంభిద్దాం. ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై. ఎవరైతే భూమి మీద గొప్పవారు, ప్రధానులు, అధికారులు ఉన్నతమైన స్థితిలో ఉన్నారో, మరి తనను నమ్మిన ప్రజలు, తన ప్రజలు ప్రధానులతో వారిని కూర్చుండబెట్టడానికి అంత గొప్ప దేవుడని దేవుని స్తుతిస్తున్నాడు. అంటే వారితో పాటు ఈక్వల్గా ఎవడైతే కూడా గొప్పోడు అనుకుంటున్నాడో, చదువుకున్న వ్యక్తి కావచ్చు, సామర్థ్యం కలిగిన వ్యక్తి కావచ్చు, ఆర్థికంగా అన్ని విషయాల వ్యక్తి కావచ్చు, కానీ తన ప్రజలకు దేవుడు చేస్తున్న వాగ్దానం ఎంత గొప్పదో. మొదటిది, ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తే దేవుడని రాస్తున్నాడు. చూసారా, ఎక్కడి నుండి? నేల అంటే అడిగంటిపోయింది. చాలామంది అనుకుంటారు, నీ బంధువులు, నీ స్నేహితులు, రక్త సంబంధులు, ఇక వాడి పని అయిపోయింది, ఆవిడ పని అయిపోయింది, నేల అంటిపోయారు, ఏముంది, ఎక్కడ చూసినా అప్పులే, ఎక్కడ చూసినా జబ్బులే, ఎక్కడ చూసినా సమస్యలే అనుకుంటున్నారేమో. కానీ ఇక్కడ దేవుని స్తుతించుట్లో ఏముందో ఒకసారి ఆలోచించేయండి. దేవుని స్తుతిస్తే నిన్ను ఎక్కడి నుంచి అంటే నేల నుండి దరిద్రులను లేవనెత్తే దేవుడని స్తుతిస్తున్నాడు. మొదటిది. రెండవది, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తాడు. ఎక్కడి నుంచి? పెంట కుప్ప మీద నుండి బీదలైన వారిని పైకెత్తాడు. పెంట అంటే చెత్త.
ఎవడి జీవితం ఏముందిలే అన్నట్టుగా తీసిపడేసేది. కానీ అక్కడి నుంచి దేవుడు ఏం చేస్తాడంటే లేవనెత్తువాడు పైకెత్తువాడని దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. మరి ఈనాడు యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు పుట్టాడు? ఆ కొరింథీ సంఘానికి రాసి హెచ్చరిస్తున్నాడు. ఆయన ధనవంతుడై ఉండియు మాన మన దరిద్రము నిమిత్తము ఆయన దరిద్రుడయ్యాడు. ఎందుకో తెలుసా? నిన్ను నన్ను ధనవంతుడిగా ధనవంతుడిగా చేయడానికి ఆయన దరిద్రతను అనుభవించాడు. కల్వరి సిలువలో దీనత్వం కలిగి నీ కొరకు నా కొరకు, నీ పాపముల కొరకు నా పాపముల కొరకు ఆయన సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. ఎందుకో తెలుసా? నిన్ను లేవనెత్తడానికి, నిన్ను పైకెత్తడానికి. స్తుతిలో ఉన్న గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలి. అన్నీ ఉంటేనే దేవుని స్తుతించడం కాదండి. ఏమి లేనప్పుడు దేవుని స్తుతిస్తే ఎవరైతే గొప్పవారు అనుకుంటున్నారో వారితో పాటు దేవుడు నిన్ను ఈక్వల్గా పెడతాడు. నీవు తక్కువ కాదు, గుర్తుంచుకో. నీకు చదువు లేకపోయినా, ఏ కులంలో ఉన్నా, ఏ గోత్రంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా నువ్వు ప్రభువుకి ఇష్టంగా జీవిస్తే, నువ్వు ఎప్పుడైనా ఈ విధంగా స్తుతించావా? స్తుతించకుంటే ఇప్పుడు స్తుతించుమని ఈ లేఖన భాగం ద్వారా దేవునితో మాట్లాడుతున్నాడు. ఈ విధంగా ఎప్పుడైతే దావీదు గారిలాగా స్తుతిస్తే నీ దరిద్రం పోతుంది, నీలో ఉన్న పేదరికం పోతుంది, నిన్ను ఉన్నతమైన స్థితిలో పెడతాడు. మూడోది, ఆయన సంతు లేని దానిని ఇల్లాలుగాను. చూసారా, సంతానములు సంతు లేని దాన్ని ఇల్లాలుగా అంటున్నాడు. రెండోది, కుమారుల సంతోషము గల తల్లిగా చేయును. ఫస్ట్ ఏం చేస్తుందంటే ఒక ఇల్లాలుగా చేస్తాడు. అంటే ఓ కుటుంబంలో ఒక భార్యగా ఆయన ఆ కుటుంబాన్ని కట్టే దేవుడు. తర్వాత మనం ఇక్కడ చూస్తే ఏం చెప్తున్నాడంటే కుమారుల సంతోషము గల తల్లిగాను చేయను. ఎందరైతే ఇప్పుడు కుమారు లేకుండా, కుమార్తె లేకుండా సంతోషం లేని తల్లులు, చెల్లెలు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఎంతోమంది ఉన్నారు. ఎంతోమంది చెల్లెళ్ళు ఉన్నారు, ఎంతోమంది అక్కలు ఉన్నారు. కానీ అక్కలకు చెల్లెలకు దేవుడు శుభవార్త ఏంటంటే దేవుడు నీ ద్వారం తెరవబోతున్నాడు, నువ్వు స్తుతించు. దేవుడు చెప్తున్నాడు ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయములో. అంటే ఆడ మనిషికే కానీ మగ మనిషికే కానీ మీ పశువులైనా సరే గొడ్డుతనం ఉండదంటాడు. అంత గొప్ప దేవుడు. కాబట్టి దేవుని స్తుతిస్తే నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. దేవుని స్తుతిస్తే నీ సమస్యలు పరిష్కారం అవుతాయి, నీ పేదరికం తొలగిపోతుంది, నీలో సంతోషము కలుగుతుంది, నీవు కుమారులను కుమార్తెలను పొందుకుంటావు. మరి తీర్మానం చేసుకుందాం. ఈ విధంగా దావీదు గారి విధంగా నీవు నేను స్తుతిస్తూ దేవుని ఆరాధిద్దాం. స్తుతి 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 స్తుతి, మహిమ మీకు మహిమ మీకు మహిమ మీకు మహిమ. ఓ నాన్న మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయా, మీకు వందనాలు వందనాలు. యెహోవాను స్తుతించుడి. సూర్యోదయం మొదలుకొని సూర్య అస్తమాయము వరకు యెహోవా నామము స్తుతినందును దాకాని దావీదు గారు నిన్ను స్తుతిస్తున్నాడు. తండ్రి మీకు వందనాలు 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 అయా, మీరు మహోన్నతుడైన దేవుడవు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయా మీకు మహిమ మహిమ మీకు మహిమ. ఈ విధంగా స్తుతించే ధన్యతను మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు అయా. గొప్పవారితో మమ్ములను మీరు కూర్చుండబెడతానని వాగ్దానం చేశారు కాబట్టి మేము స్తుతిస్తున్నాం. తండ్రివైన దేవా మీకు మహిమ కలుగునుగాక. మిమ్మల్ని స్తుతించువారు, మిమ్మల్ని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ మిమ్మల్ని స్తుతించుమని మీ వాక్యము సెలవిస్తాము తండ్రి, నీకు వందనాలు. గొప్పవారితో ప్రభ మమ్మల్ని కూర్చుండబెట్టడానికి మాలో ఉన్న తండ్రి ప్రభ తండ్రి దరిద్రతను తండ్రి తొలగించి లేవనెత్తే దేవుడు, బీదలను ప్రభ పైకెత్తే దేవుడు. అందుకే నిన్ను స్తుతిస్తున్నాం. లేవనెత్తే దేవా నీకు వందనాలు, పైకెత్తే దేవా నీకు స్తోత్రాలు, ఇల్లాలుగా చేసే దేవా నీకు వందనాలు, సంతోషం గల తల్లిగా చేసే దేవా మీకు స్తుతి, మీకు స్తుతి. ఈ స్తుతి మీకు మీకొకరికే కలుగునుగాకని అడుగుతున్నాం. యెహోవాను స్తుతించుడని సెలవిచ్చిన దేవుడు తండ్రి, మేమందరం కలిసి ఇక్కడ మీ నామాన్ని గొప్ప చేస్తున్నాం. మీకే మహిమ తెచ్చుకోమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనల్ని దీవించునుగాక.